అందరికీ హాయ్. టచ్లో GURU.Markets కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. ప్రశ్నలో ఉన్న సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత నిశితంగా చూడాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు కంపెనీ కీలక సూచికలను చూద్దాం. Revvity Inc, ticker RVTY. ఈ సమీక్ష జూలై 13, 2025 నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets కంపెనీ Revvity Inc ఉపవర్గానికి చెందినది. మెడ్నలైసిస్ 29 సంస్థలు మూల్యాంకనంలో పాల్గొంటున్నాయి. మేము వీడియో ముగింపుకు దగ్గరగా ఉన్న ఆర్డర్ పట్టికను చూస్తాము. సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 6.5. ఉపవర్గానికి సగటు స్కోరు 1.1 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం మార్కెట్ మొత్తం చట్రంలో స్టాక్ మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ 1.8 పాయింట్లు అని మీరు చూడవచ్చు. 6.5 స్కోరుకు వ్యతిరేకంగా Revvity Inc company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Revvity Inc మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల స్టాక్ని మనం చూడవచ్చు. Revvity Inc -2.4% dynamics చూపించింది. 2.9% ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. Company market capitalisation Revvity Inc విలువ $11.96 బిలియన్లు. $116 బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం. కంపెనీ పుస్తక విలువ $7.63 బిలియన్లు. $39 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Revvity Inc market విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 10.316%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 19.649%. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా అంచనా మంచిది 1 పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ 3356 బిలియన్ల అప్పులను కలిగి ఉంది.
పుస్తక విలువకు రుణం ఈక్విటీలో 44%. కంపెనీ రుణ పనితీరు మంచిది 1 పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి 38.7. 0 యొక్క ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $309 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా $645 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచిక యొక్క అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 4.3. ఉపవర్గంలో సగటు 3.3. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $2,770 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా $4,210 మిలియన్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా మంచిది 1 పాయింట్. అమ్మకాల మార్జిన్ 11.2%, ఉపవర్గం సగటు -7.8%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 8.539%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 21% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $1,088,000. అయితే ఉపవర్గంలో $900,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన వాల్యూమ్ యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం మొత్తం $28.1 వేల. -21,500 డాలర్ల ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి అమ్మకాల వాటా $252,000. ఉపవర్గంలో $276,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం ఆమోదించదగినది 0 పాయింట్లు. 3.7% సబ్కేటగిరీ సగటుతో పోలిస్తే షార్ట్ చేయబడిన షేర్ల సంఖ్య 5.1%.
సూచిక RSI 14 కంపెనీకి 60% స్థాయిని చూపుతుంది. Revvity Inc. ఉపవర్గం కోసం RSI స్థాయి 14, 57%. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు $102. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $117. పిన్ చేసిన వ్యాఖ్యలో ఉన్న లింక్ ఆర్డర్ల పట్టికను చూద్దాం. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ప్రస్తుత సీజన్లో ఖచ్చితంగా అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సంస్థ యొక్క విశ్లేషణ ఆధారంగా Revvity Inc. సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. 1015 ధర వద్ద వృద్ధి కోసం వ్యాపారాన్ని తెరవండి. కంపెనీకి మంచి రేటింగ్ మరియు ధరల కదలిక ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన ప్రమాణాలపై ఆధారపడి ఉంటుంది. అకిమ్ యొక్క సూచిక లాభం 120.33 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 82.67 వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఆగస్టు 12, 2025న ట్రేడింగ్ సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ NNNN అమ్మకానికి బ్యాలెన్సింగ్ లావాదేవీ ఉంటుంది. బ్యాలెన్స్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి రెండవ ఆర్డర్ తుది ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.